రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో 20 నుండి 35 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 30 నుండి 45 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 50 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 40 నుండి 45 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 25 నుండి 30 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 10 నుండి 12 రూపాయలు, వరి వంకాయ పచ్చవరి కిలో 22 రూపాయలు, మా నార్మల్ వరి కిలో 15 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బాటల్ బ్రింజాల్ కిలో 30 రూపాయలు, బెండకాయ కిలో 30 నుండి 45 రూపాయలు, బీరకాయ కిలో 30 నుండి 35 రూపాయలు, క్యారెట్ కిలో 35 రూపాయలు, బీట్రూట్ కిలో 30 నుండి 35 రూపాయలు, క్యాప్సికమ్ కిలో 45 నుండి 55 రూపాయలు, బజ్జీ మిర్చి కిలో 45 రూపాయలు, పచ్చిమిరపకాయ కిలో 40 నుండి 45 రూపాయలు, రెడ్ క్యాప్సికమ్ 50 నుండి 100 రూపాయలు, గోడు చిక్కుడ కిలో 25 నుండి 30 రూపాయలు, సొరకాయ కిలో 25 నుండి 30 రూపాయలు, పచ్చి చెనిక్కాయలు కిలో 55 రూపాయలు, అనపకాయలు కిలో 50 నుండి 55 రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో 35 రూపాయలు, నార్మల్ పెద్ద కాకరకాయ కిలో 25 నుండి 30 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. నూకల్ కిలో 20 నుండి 25 రూపాయలు, చోచో 25 రూపాయలు, పొట్లకాయ కిలో 15 నుండి 30 రూపాయలు, స్వీట్ పొటాటో కిలో 20 నుండి 30 రూపాయలు, స్వీట్ కార్న్ కిలో 15 నుండి 22 రూపాయలు, నాటి టమాటో కిలో 25 రూపాయలతో నుండి 30 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక హైబ్రిడ్ కిలో 30 నుండి 40 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. నాటి ఎర్రగడ్డలు కిలో 30 నుండి 35 రూపాయలు, హైబ్రిడ్ ఎర్రగడ్డలు కిలో 15 రూపాయలు, పాత అల్లం కిలో 40 నుండి 60 రూపాయలు, రెడ్ క్యాబేజు కిలో 10 నుండి 20 రూపాయలు, ఇక ముల్లంగి కిలో 10 నుండి 14 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 50 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 500 నుండి 800 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసులు కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 300 నుండి 500 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక తినే గుమ్మడికాయ 15 రూపాయల నుండి 18 రూపాయలు, బూడిద గుమ్మడికాయ కిలో 15 నుండి 16 రూపాయలు, టెంకాయ కిలో 40 నుండి 70 రూపాయలు. ఇక 50 కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి 150 నుండి 250. ఇక హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి 100 రూపాయలతో నుండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి 11 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక చెన్నై కోయంబేడు మార్కెట్లో రాత్రి 11 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే మన వీడియోలో ప్రచారం చేస్తున్నాము. చిన్న గమనిక, 3 రోజుల నుంచి వర్షం ఉండడం వల్ల మనకు రేట్లు అనేవి ఎగ్జాక్ట్గా చెప్పలేకపోతున్నాము. వాళ్ళు కూడా వాళ్ళు చెప్పిన రేట్లే మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం అయితే జరుగుతుంది. ఇక రేట్లు అనేవి మ్యాక్సిమం ఎంత పోతున్నాయో అంతే పెడుతున్నాము. ఇక 7-8 గంటల తర్వాత ధరలు స్వల్పంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి రైతులందరూ కూడా గమనించగలరు.